ఛత్తీస్గఢ్ అడవుల్లో పోలీసు కాల్పుల్లో మరణించిన మావోయిస్టుల మృతదేహాలను కుటుంబాలకు కూడా ఇవ్వలేదు. పోలీసులే అడవుల్లో తగలబెట్టేశారు. ఇంతటి హేయమైనటువంటి చర్యకు పూనుకోవడం ఎట్లా అర్థం చేసుకోవాలి? మృతదేహాలను కుటుంబాలకు అప్పజెప్పడం కనీస సంప్రదాయం, కనీసమైనటువంటి పద్ధతి. కుటుంబాలకు మృతదేహాలను కూడా ఎందుకు అప్పగించలేదు? ఇదే ఇప్పుడు తీవ్రమైనటువంటి అంశంగా మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. అక్కడ జరుగుతున్నటువంటి మారణకాండ ఎన్కౌంటర్లు అని ప్రభుత్వం చెప్తున్నది, పోలీసులు చెప్తున్నారు. అవి ఎన్కౌంటర్లు కాదు, బూటకపు ఎన్కౌంటర్లు అనేటువంటిది ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి అవి ఎన్కౌంటర్లా, బూటకపు ఎన్కౌంటర్లా? నిజంగా పోలీసులకు మావోయిస్టులకు జరిగినటువంటి ఘర్షణలో మావోయిస్టులు చనిపోతున్నారా, లేక పోలీసులకు చిక్కినటువంటి మావోయిస్టులను ఒక పథకం ప్రకారం కాల్చివేసి ఎదురుకాల్పుల్లో మరణించారని పోలీసులు పాలకులు చెబుతున్నారా? తేలవలసిన అవసరం ఉన్నది. ఇప్పుడు మృతదేహాలను కుటుంబాలకు అప్పజెప్పినట్టయితే అప్పజెప్పడం కంటే ముందు హాస్పిటల్కి ఇవ్వాల్సి ఉంటుంది. మృతదేహాలను పోస్ట్ మార్టం చేయాల్సి ఉంటుంది. పోస్ట్ మార్టంలో జరిగింది ఎన్కౌంటరా, ఫేక్ ఎన్కౌంటరా, పోలీసు కాల్పుల్లో సహజంగా చనిపోయినటువంటి పరిస్థితి, లేకపోతే పట్టుకొచ్చి నిలబెట్టి కాల్చేసి బూటకపు ఎన్కౌంటర్లు చేసి ఎన్కౌంటర్లుగా చెప్తున్నారా? వీటికి సంబంధించిన ఆధారాలు దొరికే అవకాశం ఉంది. కాబట్టి పోస్ట్ మార్టమే జరగకుండా చూడాలి. ఇది ఎత్తుగడ. పోస్ట్ మార్టం జరగకుండా ఉండాలి అని అంటే అసలు కుటుంబానికే ఇవ్వకుండా పోలీసులే తగలబెట్టేయటం ఒక మార్గంగా ఎంచుకున్నారనేది ఇప్పుడు అర్థమవుతా ఉంది. ఎన్కౌంటర్లా బూటకపు ఎన్కౌంటర్లా తేలాలంటే న్యాయ విచారణ జరపాలి. సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఆధ్వర్యంలో న్యాయ విచారణ జరిపితే నిజానిజాలు బట్టబయలయ్యే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం అందుకు సిద్ధంగా లేదు. న్యాయ విచారణ జరిగితే వాస్తవాలు తేల్తాయి. మరి ప్రభుత్వం చెప్పేది నిజమైతే న్యాయ విచారణ జరిపి రుజువు చేయవచ్చు కదా. ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రజల నుంచి నిరసన వ్యక్తం అవుతోంది, ప్రజాస్వామ్యవాదుల నుంచి ప్రశ్నలు ఎదురవుతున్నాయి. కాబట్టి పాలకులకు, పోలీసు అధికారులకు ఒక సందేహం వచ్చినట్టుంది. ప్రజల ఒత్తిడితో న్యాయ విచారణ జరపవలసిన పరిస్థితే వస్తే అప్పుడు పోస్ట్మార్టం నివేదికలు సుప్రీంకోర్టు కోరుతుంది, లేదా న్యాయ విచారణ చేసే న్యాయమూర్తి కోరతారు. ఆఖరికి పూడ్చిపెట్టినటువంటి శవాన్ని బయటికి తీసి మళ్ళీ పోస్ట్మార్టం చేయమన్నటువంటి అనుభవాలు ఉన్నాయి మనకు గతంలో.
కాబట్టి అసలు పోస్ట్మార్టమే జరగకుండా ఉండాలి. పోస్ట్మార్టం జరగకుండా ఉండాలి అని అంటే కుటుంబానికి కూడా ఇవ్వకుండా తగలబెట్టేయడం తప్ప ఇంకొక మార్గం లేదు అని పోలీసులకు, ప్రభుత్వానికి తట్టినటువంటి ఆలోచన. ఇంతకంటే వేరే అవకాశం లేదు. అందుకోసమే తగలబెట్టి ఉంటారు. చట్టవిరుద్ధంగా, న్యాయవిరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా మృతదేహాలను కనీసం కుటుంబాలకు ఇవ్వకుండా, పోస్ట్మార్టం చేయకుండా తగలబెట్టే పరిస్థితి ఏమిటి? ఇంతకంటే అన్యాయం ఏమిటి? ఇది ఇప్పుడే కాదు, గతంలో ఉత్తరప్రదేశ్లో హత్రాస్లో జరిగినటువంటి సామూహిక లైంగిక దాడి విషయంలో కూడా మనం ఇదే చూస్తాం. ఒక మైనరు బాలిక మీద నలుగురు దుర్మార్గులు సామూహిక లైంగిక దాడి చేశారు. ఆ సందర్భంగా ఆ అమ్మాయి పోలీసులకు నిజం చెప్పకుండా నాలుక కత్తిరించారు, నడువులు విరగ్గొట్టారు, చచ్చిపోయిందనుకొని వెళ్ళిపోయారు. కానీ హాస్పిటల్లో 15 రోజుల పాటు విలవిల్లాడి ప్రాణాలర్పించింది, ప్రాణాలు కోల్పోయింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి విషయంలో కూడా ఇదే జరిగింది. మృతదేహాన్ని తల్లిదండ్రులకు కూడా అప్పజెప్పకుండా అర్ధరాత్రి పోలీసులే తగలబెట్టారు. ఎందుకు చేశారు ఈ పని? తల్లిదండ్రులకు ఇవ్వాల్సి వస్తే పోస్ట్మార్టం చేయాలి, పోస్ట్మార్టం నివేదిక బహిరంగపరచాలి. పోస్ట్మార్టం నివేదికలో తప్పులు చెప్తున్నారని చెప్పేసి కోర్టు భావిస్తే మళ్ళా రీపోస్ట్మార్టం చేయమని చెప్పి కోర్టు అడిగే అవకాశం ఉంటుంది. వీటికి అవకాశాలు లేకుండా తగలబెట్టేశారు. కుటుంబానికి కూడా ఆ పాప మృతదేహాన్ని ఇవ్వలేదు. పైగా లైంగిక దాడికి పాల్పడ్డ ఆ దుర్మార్గులను విడుదల చేయాలని స్థానిక బీజేపీ ఎంపీ బహిరంగంగా ప్రజలను సమీకరించి, తన కార్యకర్తలను సమీకరించి ధర్నా చేయటం సిగ్గుచేటు. లైంగిక దాడికి పాల్పడ్డటువంటి దుర్మార్గులను విడుదల చేయాలని బీజేపీ నాయకుడు ధర్నా చేశాడు. వాస్తవాలను వెలికితీసి ప్రజల ముందుంచే ప్రయత్నం చేసినటువంటి మీడియా ప్రతినిధుల మీద దేశద్రోహ నేరం పెట్టి జైల్లో పెట్టారు. ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయి? సరిగ్గా ఇప్పుడు మావోయిస్టుల విషయంలో కూడా అట్లనే జరుగుతోంది. మృతదేహాలను పోస్ట్మార్టం చేశారా? పోస్ట్మార్టం చేస్తే ఆ నివేదికలు ఏం చెప్తున్నాయి? పోస్ట్మార్టం చేసిన తర్వాత మరి తల్లిదండ్రులకు లేదా కుటుంబ సభ్యులకు ఎందుకు అప్పగించట్లేరు? ఎందుకు అప్పగించలేదు? లేదు, పోస్ట్మార్టమే చేయకపోతే ఎందుకు పోస్ట్మార్టం చేయలేదు? కుటుంబాలకు అప్పచెప్పకుండా డైరెక్ట్గా అడవుల్లో తగలబెట్టే అధికారం ఈ పోలీసులకు ఎవరిచ్చారు? చట్టవిరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా ఇలాంటి పనులకు ఎందుకు తెగబడుతున్నారు? బరి తెగించి ఇలాంటి పనులు ఎట్లా చేయగలుగుతున్నారు? ఇంత జరుగుతున్న ప్రజాస్వామ్యవాదులు ఎంత ఘోషిస్తున్నా పాలకులు నోరు మీద పని దుస్థితి ఎందుకు వచ్చింది? ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయి? రానున్న కాలం ఒక భయానకమైనటువంటి కాలం అయ్యే అవకాశం ఉందనేది సూచిస్తున్నాయి. ఫాసిస్టు లక్షణాలను ప్రతిబింబిస్తున్నాయి. రానున్న కాలం రాజ్యాంగం లేదు, చట్టం లేదు, ధర్మం లేదు, న్యాయం లేదు, దుర్మార్గమైనటువంటి అణచివేత సాగే అవకాశం ఉందని వీటిని బట్టి మనకు అర్థమవుతా ఉంది. అందుకే ఇప్పుడు ప్రజలు కదలాలి, ప్రజాస్వామ్యవాదులు కదలాలి, పాలకులను నిలదీయాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవలసిన బాధ్యత ప్రజల మీదనే ఉంది, ప్రజాస్వామ్యవాదుల మీదనే ఉంది. ప్రజాస్వామ్యాన్ని ప్రజలే కదా కాపాడుకోవాల్సింది.